మావోయిస్టులపై సానుభూతి ఏంటి? అసలు తుపాకీ పట్టుకున్న వాళ్ళ కోసం కాంగ్రెస్ బీఆర్ఎస్ మాట్లాడటం ఏంటి అంటూ ఫైర్ అయ్యారు కేంద్ర మంత్రి బండి సంజయ్. మావోయిస్టులపై కాంగ్రెస్ ది రెండు నాలుకల ధోరణి అంటూ మండిపడ్డారు. అమాయకులు చంపుతున్న మావోయిస్టులతో చర్చలా? సవ్వాలే లేదు, మావోయిస్టులు తుపాకీ వీడి లొంగిపోవాల్సిందే అన్నారు. అయినా చర్చలు చర్చలు అన్న వరవరరావు హరగోపాల్ ఇన్నేళ్లు ఏం సాధించారని ప్రశ్నించారు బండి సంజయ్.
నక్సల్ సమస్యలు అంటే మావోయిస్టుల సమస్యలు సామాజిక కోణంతో చూస్తారు. వాళ్ళ చేతి తుపాకులు ఉన్నాయి, వాళ్ళ చేతిలో వాళ్ళు తుపాకులతో జంగల్ ఉన్నారు. నక్సల్స్ మావోయిస్టులు నిషేధించిందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా వాళ్ళ మెప్పు పొందడానికి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారును కేసీఆర్ గారు పోటీ పడుతున్నారు. మరి కేసీఆర్ గారు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మరి మావోయిస్టుల నిషేధం ఎందుకు ఎత్తేలే? అప్పుడు వాళ్ళ ప్రేమ ఎందుకు ఉడకరాలే? మరి రేవంత్ రెడ్డి గారికి నిషేధం ఎత్తేసే దమ్ముందా? మరి?